హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's Mother Recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి బేసిక్ vanilla cake అండి. చాలా స్పంజీగా, సాఫ్ట్గా, టేస్టీగా, ఫ్లఫీగా, ఎంతో రుచికరంగా మనకి ఓవెన్ లేకపోయినా బీటర్ లేకపోయినా స్టవ్ మీదే ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది నేను చేసి చూపిస్తాను. చూడండి, వీడియోలో చూసినట్లయితే ఎంతో స్పంజీగా, ఫ్లఫీగా, సాఫ్ట్గా భలే బాగా వచ్చేసింది cake. మీరు నేను చెప్పిన విధంగా టిప్స్ ఫాలో అయ్యి చేయండి. cake చాలా టేస్టీగా, స్పంజీగా, సాఫ్ట్గా వస్తుంది. నెక్స్ట్ cake చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని జల్లించడానికి, పిండి జల్లించడానికి ఒక జల్లెడ తీసుకోవాలి. ఇది టిప్ నెంబర్ వన్ అండి. ఇలా పిండి జల్లిస్తేనే cake అనేది చాలా బాగా వస్తుంది. చక్కగా ఇక్కడ నేను ఒక రెండు కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. నేను టూ కప్స్కి మెజర్మెంట్స్ చెప్తున్నాను. అదే వన్ కప్ చేసుకునే వాళ్ళు వీటిని మెజర్మెంట్స్ని ఆఫ్ చేసుకోండి. ఇక్కడ two table spoon baking powder వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదండి, అది వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటేనే మనకి స్వీట్నెస్ అనేది తెలుస్తుందండి బాగా చక్కగా. తర్వాత ఈ పిండినంతా చక్కగా జల్లించుకోవాలి. ఈ మైదా పిండి బదులు గోధుమ పిండితో అయినా చక్కగా cake చేసుకోవచ్చండి. గోధుమ పిండితో పంచదార యూజ్ చేయకుండా cake ఎలా చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. ఆ వీడియో నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు చక్కగా ఆ వీడియో చూసేయండి. తర్వాత రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు పంచదార తీసుకోవాలి. చక్కగా ఈ పంచదారని బాగా పౌడర్ లాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి వన్ కప్పు వెన్నపూస తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. చక్కగా ఫ్లేవర్లెస్ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ లేదా వెజిటేబుల్ ఆయిల్ కానీ రైస్ బ్రాన్ ఆయిల్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. శనగ నూనె మాత్రం యూజ్ చేయొద్దు, cake స్మెల్లీగా ఉంటుంది, టేస్ట్ అస్సలు బాగోదు. అప్పుడు చక్కగా ఈ సెకండ్ టిప్ అనేది ఇది కంపల్సరీ పాటించండి. నేను ఇంట్లో చేసుకున్న వెన్ననే వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని ఇక్కడ. తర్వాత టూ కప్స్ మైదా పిండికి నేను నాలుగుగా ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఎగ్స్ ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ ఒక కప్పు పెరుగు వేసుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎగ్స్ కొంచెం పెద్దగానే ఉన్నాయండి, నేను తీసుకున్న ఫోర్ ఎగ్స్. తర్వాత ఈ ఎగ్తో చేసుకుంటున్నాం కాబట్టి మనం ఎగ్ ఫ్లేవర్ అనేది స్మెల్ లేకుండా ఉండటం కోసం one table spoon vanilla essence వేసుకుంటున్నాము. వెనీలా ఎసెన్స్ అవైలబుల్ లేని వాళ్ళు కొంచెం దాల్చిన చెక్క పౌడరు వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. మనకి ఇక్కడ బీటర్ లేకపోయినా మిక్సీలో బాగా నురగలు తేలేటట్టు మనకి ఈ ఎగ్ని పంచదార పొడి ఇదంతా బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది టిప్ నెంబర్ త్రీ, చక్కగా పాటించాలి. తర్వాత మనం ఆల్రెడీ పిండి జల్లించుకున్నాం కదా, ఆ పిండిలోకి ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని మొత్తం వేసుకోవాలి. తర్వాత టిప్ నెంబర్ ఫోర్ వచ్చేసి ఒకే డైరెక్షన్లో మనం పిండిని కలుపుకోవాలి. మనం ప్యాచ్లా తీసుకొని కానీ, విస్కర్ తీసుకొని కానీ, గరిటె తీసుకొని కానీ ఏదైనా తీసుకోండి. విస్కర్ అయితే ఉండలు లేకుండా చక్కగా వస్తుందండి. పిండి బ్యాటరు కొంచెం టైట్గా ఉంది కాబట్టి ఇక్కడ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కొంచెం గోరువెచ్చటి పాలని వేసుకొని ఈ పిండిని కన్సిస్టెన్సీని కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇక్కడ ప్యాచ్లో తీసుకొని నేను ఇక్కడ పిండిని కలుపుతున్నాను. చక్కగా పిండిని మాత్రం ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కట్ అండ్ ఫోల్డర్ మెథడ్లో మాత్రమే ఈ పిండి కలిపేటప్పుడు కలపాలి, లేదా ఒకే డైరెక్షన్లో మాత్రమే పిండిని కలపండి. అప్పుడే cake బ్యాటర్ అనేది మంచిగా ప్రిపేర్ అయ్యి cake బాగా చక్కగా పొంగుతుంది. చూశారు కదా, ఈ డైరెక్షన్లో cake బ్యాటర్ని మిక్స్ చేయాలి. మరీ ఓవర్గా కూడా cake బ్యాటర్ని మిక్స్ చేయొద్దండి. చక్కగా చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూడండి, చక్కగా జారుతుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో cake బ్యాటర్ ఉండాలి. తర్వాత కేక్ని చేసుకోవటానికి cake టిన్నును కానీ, లేదా తెల్ల గిన్నె కానీ, స్టీల్ గిన్నె కానీ ఏదైనా మందపాటిది కొంచెం రౌండ్గా అడుగు అనేది ఈవెన్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ కొంచెం ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ బటర్ కానీ
బౌల్కి అప్లై చేసి ఈ విధంగా డస్టింగ్ చేయాలి. డస్టింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని బయటికి తీసేసేయండి.
ఒకవేళ బటర్ పేపర్ ఉన్న వాళ్ళు కొంచెం ఆయిల్ పూసుకొని దాని మీద బటర్ పేపర్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను బటర్ పేపర్ యూజ్ చేసి చేస్తున్నాను. కొంచెం ఆయిల్ అనేది గిన్నెకి స్ప్రెడ్ చేసేసి దాని మీద బటర్ పేపర్ వేసి చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్నది రెండు కప్పుల పిండి కాబట్టి నేను వేరే ఒక మందపాటి తెల్ల గిన్నెలో ఈ బ్యాటర్ మొత్తాన్ని పోసేస్తున్నానండి. చక్కగా మనం ముందుగా ప్రీమిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బ్యాటర్ మొత్తాన్ని ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత గిన్నెని వీడియోలో చూపించిన విధంగా కొంచెం ట్యాప్ చేయండి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోయి చక్కగా ఉంటుంది. పిండి ట్యాప్ చేసిన తర్వాత మనం ముందుగానే బ్యాటర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక మందపాటి గిన్నెని లేదా కొంచెం పలచగా ఉంటే దాంట్లో కొంచెం ఇసుక కానీ సాల్ట్ కానీ వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసి దాని మీద మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు స్టవ్ ఫ్లేము లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రీ హీట్ చేయాలి. ఇది ముందుగానే మనం ఒక టెన్ మినిట్స్ ముందు పెట్టేసుకున్నామంటే మనం బ్యాటర్ ప్రిపేర్ చేయగానే ఇందులోకి పెట్టేసేయచ్చు. నేను ఇక్కడ ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసిన తర్వాత cake బ్యాటర్ పోసిన బౌల్ని స్టాండ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని
కుక్ చేసుకోవాలి. నాకు ఈ టూ కప్స్ పిండి తీసుకున్నాను కాబట్టి నాకు ఫిఫ్టీ మినిట్స్ వరకు పట్టింది. బట్ కానీ twenty five to thirty minutes నుంచే కేక్ని ఒక సన్నగా ఉండే టూత్ పిక్ని కానీ లేదా చాక్తో కానీ, సన్నగా ఉండే చాక్తో కానీ మధ్యలోకి ఇలా దించేసి చెక్ చేసుకోవాలి. కొంచెం పిండి అంటింది అంటే కొంచెం ఉడికించాలని అర్థం. లేదు చక్కగా క్లీన్గా వచ్చింది అంటే cake అనేది బాగా కుక్ అయినట్టు అర్థం అండి. బట్ జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. Thirty minutes twenty five minutes నుంచే కేక్ని అనేది చెక్ చేసుకోవాలి మీరు తీసుకునే పిండిని బట్టి. అదే ఓవెన్లో చేసుకునే వాళ్ళైతే వన్ సెవెంటీ డిగ్రీ దగ్గర twenty five to thirty minutes ఉడికించుకుంటే cake అనేది చక్కగా ఉడుకుతుంది. చూడండి, cake చల్లారిన తర్వాత cake అనేది అంచులంపటి చాకుతో ఈ విధంగా కదిలిచ్చారు అంటే cake అనేది చక్కగా డిమౌల్డ్ చేసుకోవచ్చండి. చాలా బాగా cake ఆరిన తర్వాతే ఈ కేక్ని అని ఇలా డిమౌల్డ్ చేసుకోండి, చక్కగా వస్తుంది. తర్వాత గిన్నెని బోర్లా వేసి పైన కొంచెం చేత్తో ట్యాప్ చేశారు అంటే చక్కగా cake అయితే వచ్చేస్తుంది. చూడండి, cake చాలా బాగా నీట్గా పొంగింది, చాలా టేస్టీగా ఉంది. ఎంతో ఫ్లఫీగా టేస్టీగా ఈ cake అయితే వచ్చిందండి. నేను ఇక్కడ మీకు చాకుతో కట్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగా ఫ్లఫీగా వచ్చింది. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మీరు చక్కగా ఇలా cake ప్రిపేర్ చేశారంటే ఈ బేసిక్ వెనీలా cake చాలా బాగా వస్తుంది. ఎంతో ఫ్లఫీగా టేస్టీగా స్మూత్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.